నమస్తే friends, welcome back to Honey Anu Kitchen. Honey Anu కిచెన్లో ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో గ్రీన్ chilli chicken ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నానండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ chilli chicken అనేది బగారా రైస్ లేదంటే మనకు పూరి రోటీకైనా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కంపల్సరీగా మీరు ఈ పద్ధతిలో ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎంత రుచిగా ఉన్నదో. మళ్ళీ లేట్ చేయకుండా ఇది ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని సన్నగా తరిపెట్టుకొని వేసుకోండి. అదేవిధంగా కొన్ని పచ్చిమిర్చి కూడా, అంటే మీరు ఒక కేజీ chiken తీసుకున్నారనుకోండి దానికి సరిపడా మిర్చి వేసుకోండి. సన్నగా తరిపెట్టుకున్న అల్లం ముక్కలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కొన్ని మిరియాలు వేసుకోండి. మనకు ఈ మిరియాల ఘాటు వల్లనే కూడా ఈ chiken అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. కొత్తిమీర కూడా ఒక సగం కట్ట తీసుకొని కడిగి వేసుకొని కొద్దిగా దొడ్డుప్పు వేసుకోండి. దొడ్డుప్పు వేసుకొని ఒకసారి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక కేజీ chiken తీసుకున్నారనుకోండి, దీన్ని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడిగి వాటర్ పంపేసుకోండి. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒక కేజీ చికెన్కు సరిపడా మనకు ఒక చిన్న కప్పుతోటి పుల్లటి పెరుగు వేసుకోండి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్న చిల్లీ పేస్ట్ ఉంది కదా, ఇది ఇందులో వేసుకొని దీన్ని కూడా మొత్తం ఈ chiken పీసెస్కు పట్టేటట్టు కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకుంటే మనకు chiken అనేది చాలా బాగా కుదురుతుందండి. ఎప్పుడు ఒకేలాగా chiken వండే కంటే ఇలా కొంచెం డిఫరెంట్గా మీరు చేసుకున్నారనుకోండి, పిల్లలైనా పెద్దలైనా కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు కదా. ఇలా ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఒక చిన్న సైజు ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఆనియన్స్ కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అవుతుండగానే కొంచెం పుదీనా తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి వేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కలిపి పెట్టేసుకున్న chiken పీస్లో ఇందులో వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. chiken కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది, దీనికి టైం కూడా ఎక్కువ పట్టదండి. చాలా చాలా త్వరగా దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా ఒక టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత మూత తీసేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోండి.
ఇలా లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోండి. అంటే వేయించి పెట్టేసుకున్నది వేసుకోండి. కొద్దిగా గరం మసాలా వేసుకోండి. మనకు ఆల్రెడీ మిరియాలతోటే ఘాటు వస్తుంది కదా, కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా వేసుకొని మరొకసారి కలుపుకొని ఈ స్టేజ్లో కొంచెం ఉప్పు అనేది సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని కొంచెం సాల్ట్ అనేది వేసుకోండి. వేసుకొని మరొకసారి మొత్తం కలుపుకొని చివరగా సన్నగా తరిగి పెట్టేసుకున్న కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, చాలా చాలా టేస్టీగా ఉండే మనకు గ్రీన్ చిల్లీ చికెన్ రెడీ అయింది కదా. ఇలా చేసుకొని తిన్నారనుకోండి మనకు అచ్చం మనకు రెస్టారెంట్లో తిన్నట్టే ఉంటుందండి. కంపల్సరిగా ఇలా ట్రై చేసి మీరు తినండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.